హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజల్స్, ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, నిన్న లైవ్ చేసా, లైవ్కి ఎవరు రాలేదు, ఈవినింగ్ చేస్తాను. ఈరోజు డైలీ ఈవినింగ్ చేద్దాం అనుకుంటున్నాను, ఒక half an hour one hour. Interest ఉన్న వాళ్ళు రావచ్చు. ఓకే, శ్రీమాత్రే నమః. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. గణపతి నమః. నా రీడింగ్లో వీలు, టవరు, ఎప్పుడు డెత్, ఇది కంటిన్యూ వస్తూనే ఉంటుంది ఎవరి ఎనర్జీస్ కానీ. The wheel of ఫార్చ్యూన్తో bottom of the deck knight of pentacles. Okay, the wheel of ఫార్చ్యూన్తో, knight of పెంటికల్స్తో, two of పెంటికల్స్తో ఇన్నాళ్ళు బ్యాలెన్స్ లేదా, ఏదైనా ఒక చిన్న ఆఫర్ కావాలని చెప్పి చూస్తున్నారా, ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నారు మీరు. ఓకేనా, ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ కాస్త ఎండ్ అయిపోవాలి, నాకు ఒక్క బ్యాలెన్స్, నా లైఫ్లో బ్యాలెన్స్ ఇప్పటివరకు బ్యాలెన్స్ లేదని ఇంత మటుకు ఒక ఆఫర్, ఏదైనా ఆఫర్ల కోసం ఎదురు చూస్తున్నారు, కెరియర్ కోసం ఎదురు చూస్తున్నారు. వాటి కోసం ఎదురు చూస్తుంటే వాటి కోసము రాత్రి పగళ్ళు ఎవరు ఆలోచిస్తున్నారో, బ్యాలెన్స్ కోసం ఎవరు ఇది చేస్తున్నారో వాళ్ళకి బ్యాలెన్స్ రాబోతుంది. ఒక చిన్న నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఆఫర్ రాబోతుంది, టూ ఆఫ్ పెంటికల్స్తో బ్యాలెన్స్ రాబోతుంది. ఓకేనా, ఈ ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మైక్ పెట్టుకునటం మర్చిపోయాను, వినిపించిందంటారా? ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మీకు వస్తున్నది నాలుగు వైపుల నుంచి వస్తున్న మనీ కూడా మీకు సరిపోవట్లేదు. కార్డ్స్ కనపడుతున్నాయా?
ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మీకు వస్తున్న మనీ కూడా సరిపోవట్లేదు. ఎంతలాగంటే ఒక పొసెస్నెస్, ఓకేనా? అరే ఏం చేస్తున్నా, ఎంత చేస్తున్నా ఎందుకు మిగులుబాటు లేదు, దేనివల్ల అని చెప్పేసానని మీరు ఆలోచనలో పడిపోవటం. ఓకే, కింగ్ ఆఫ్ వాండ్స్తో మీకు క్లారిటీ, ఇప్పుడు క్లారిటీ రాబోతుంది, ఇప్పుడు ఒక ధైర్యం రాబోతుంది. ఒక కెరియర్ పట్ల ఆలోచించటం కానీ ఏ విషయాన్నైనా కూడా ఇప్పుడు ధైర్యంగా ఆలోచించేంత గట్స్ తయారయ్యాయి మీకు. ఒక చాలా నాలుగు వైపులా ఒక తెలివిగా, ఒక మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు. ఓకేనా? నైట్ ఆఫ్ వ్యాన్స్తో మీ లోపల ఏంటి అంటే, నైట్ ఆఫ్ వ్యాన్స్ అని అంటే మీరు చేసేంత గట్స్ ఉన్నా ఏదేమైనా సరే ఇది స్లో మూమెంట్. ఓకేనా? స్టార్ట్ అయ్యింది లైఫ్ కెరియర్, బట్ ఏంటి అని అంటే స్లో మూమెంట్. ఫోర్ ఆఫ్ కప్స్తో మిస్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. ఎందుకంటే మనకు పెంటికల్స్ పరంగా సరిపోవట్లేదు, మనకు క్లారిటీ దొరకట్లేదు, క్లారిటీ రావాలనుకుంటున్నారు, నిర్ణయాలు దృఢంగా తీసుకోవాలనుకుంటున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ నిర్ణయాలు చాలా దృఢంగా తీసుకోవాలనుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్తో ఎప్పుడు ఏదో ఒక మిస్ అయినట్టు, మీకు ఎవరు నచ్చిన వాళ్ళు దూరంగా ఉన్నట్టు, గతాన్ని గురించి ఆలోచించటం, మీలో మీకు మీలో మీకే ఆలోచించుకునటం, ఇలా మీలే మీ మీలో మీరే ఆలోచించుకొని ఎంతకాలం అని ఆలోచించుకుంటారు చెప్పండి. అయితే మీకు ఈరోజు సెవెన్ ఆఫ్ స్వాట్స్తో సెవెన్ ఆఫ్ స్వాట్స్తో కొంతమంది మీ లైఫ్లో ఒక చిన్న బుద్ధులు, లేఖీ మనస్తత్వాలు, లేఖీగా ఆలోచించటం, ఎంత చేస్తున్నా మిమ్మల్ని మీకు తెలియకుండానే మిమ్మల్ని మీ ఎమోషన్స్ని కానీ మీ మనీని కానీ ఏ రకంగా అయినా సరే సెవెన్ ఆఫ్ స్వాట్స్తో వాళ్ళకన్నీ తెలిసి, మీ మంచి తెలుసు, మీ చెడు తెలుసు, నమ్మక ద్రోహం నమ్మక ద్రోహం చేసినట్టుగా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మీరేం చేస్తున్నారని ఒక పొసెస్నెస్గా ఆలోచించటం, వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచించటం. ఓకే, ఇలా మీ వాళ్ళు వెళ్ళిపోయారు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయినా కూడా మీ ఎమోషన్స్ని కానీ మీ మనీని కానీ ఏదేమైనా సరే వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళ గురించి పదే పదే ఆలోచిస్తుంటారు మీరు ఈరోజు. ఓకేనా? పదే పదే ఆలోచిస్తుంటారు. ఎంతలా ఆలోచిస్తుంటారు అంటే, అరే ఏంటి నేనేం తక్కువ చేశాను, అసలు నన్ను ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేశారు అని చెప్పేశానని ఆ నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ గురించి పదే పదే ఆలోచించటం. ఓకే, ఈరోజు అయితే మీలో ఇంట్రోవర్ట్గా ఉండటం, ఎవరు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవటం, ఎవరితో మాట్లాడాలనిపించకపోవటం, ఎవరిని కలవాలనిపించకపోవటం, ఎవరి కోసము ఒక ఎదురు చూపు వాళ్ళు పెట్టేసేసుకున్నారు, మళ్ళీ ఒక వాళ్ళు తీసేశారు. ఎందుకు తీసేశారు అని అంటే మీకు నచ్చిన వాళ్ళు చేస్తేనే మాట్లాడాలి, మీకు నచ్చిన వాళ్ళు ఉంటేనే మాట్లాడాలి, మీకు నచ్చిన వాళ్ళతోనే మీ మనసు విప్పి మాట్లాడుకోవాలి. సో మీలో మీరే అవేక్నింగ్ అవ్వటం, మీకు మీరే ఏదో ఆలోచించుకునటం, పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఎవరిని కలవటం ఇంట్రెస్ట్ లేదు, ఎవరితో మాట్లాడటం ఇంట్రెస్ట్ లేదు. ఓకేనా? అయితే మీకు మీరే ఏది చేయాలి, ఏది చేయకూడదు. కింగ్ ఆఫ్ వాండ్స్ కింద మనకి eight of seven of wands వచ్చింది కాబట్టి ఇక్కడ క్లారిటీ, ధైర్యంగా కొంతమంది ఉండబోతున్నారు, కొంతమంది అవేక్నింగ్ అవ్వబోతున్నారు. టూ ఆఫ్ కప్స్తో ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్తో స్టార్ట్ అయ్యింది ఒక గ్రోత్, సెలబ్రేషన్ మీ సోల్మేట్తో, మీ మనసుకు నచ్చిన వాళ్ళతో, మీ ఫ్రెండ్స్తో, మీకు దగ్గర, మీ మనసుకు చాలా దగ్గరగా ఓకే ఉన్న వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకునటం. కొంతమంది రకరకాల సినారియోస్ చూస్తుంటారు కదా, రకరకాల ఎనర్జీస్. ఓకేనా? టెన్ ఆఫ్ పెంటికల్స్తో, ఓకే, టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీరెంత మీకు నచ్చిన వాళ్ళు ఎంత మిస్ అవుతున్నారో, మీ లైఫ్లో లేకపోయినా మీ ఫ్యామిలీతో హ్యాపీగా గడుపుతున్నా కూడా మీకు నచ్చిన వాళ్ళు, మీరు కావాల్సింది మీకు లేదని చెప్పేసి అని కూడా మీరు అవేక్నింగ్ ఆలోచిస్తుంటారు, మిస్ అవుతుంటారు. ఫ్యామిలీతో ఉన్నా కూడా మిస్సింగ్ ఎనర్జీ ఉంటుంది. ఈరోజు ఇలా రకరకాలుగా, ఒక రకంగా కాదు, ఓకే, ఒక రకంగా కాదు. Seven of swords clarification, seven of seven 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 four four number ఎవరిదో చూసుకోండి. Temperance, empress, seven of swords. ఇలా మోసం చేసిన వాళ్ళు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు ఇప్పుడు. ఓకేనా? ఎందుకంటే అలా మోసం చేసిన వాళ్ళని ఎవరు మనం వదిలేసేస్తామేమో, పోనీలే వాళ్ళ కర్మ అని. కానీ భగవంతుడు అనేవాడు ఉంటాడు, యూనివర్స్ అనేది ఉంటుంది. ఏదైనా సరే నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని మాత్రం కాలం ఎప్పటికీ వదిలిపెట్టదు. ఎలా అంటే వాళ్ళకు నాలుగు వైపులా నాలుగు రకాలుగా వాతలు పెడుతుంది. ఏంటి? కాలం, కాలానికి క్లారిటీ ఎక్కువ కదా. ఖచ్చితంగా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతున్నారంటే మన ఇద్దరమే మాట్లాడుకుంటున్నాం, మూడో వ్యక్తి వినట్లేదు అని అనేసి అని అనుకుంటారు. ఏదైనా సరే మాట్లాడినా, చేసిన తప్పైనా, ఒప్పైనా, పాపమైనా, పుణ్యమైనా మనల్ని గమనించేది కాలము. ఓకే, దైవం ఇప్పుడు చూస్తూనే ఉంటుంది. అయితే సెవెన్ ఆఫ్, నేను చెప్పాను కదా, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో వాన్స్తో మీరు ఎవరితో కలవకపోవటం, మాట్లాడకపోవటం, మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు అన్నాను కదా. ఎంపరర్ల, ద ఎంపరర్ల మాట్లాడాలని లేదు, మీ మనసు చాలా స్మూత్, సున్నితం, అయినా మీకు మాట్లాడాలని ఉండదు. అయితే ఫోర్ ఆఫ్ కప్స్తో ఈ మిస్సింగ్ అనేది కొద్ది కాలమే ఉంటుంది, ఆ తర్వాత ఉండదు. ఎందుకంటే సైకిల్ ఎండ్ అయిపోతుంది. ఏదైనా సరే మిస్ అవుతున్నట్టు, ఒక పొసెస్నెస్, ఏదో కోల్పోయినట్టు అలా ఉండటం వల్ల మనం సాధించేది ఏది ఉండదు. ఓకేనా? సాధించేది ఏది ఉండదు. మర్చిపోవటం భగవంతుడిచ్చిన వరం, మర్చిపోవాలి, ప్రజెంట్లోనే బ్రతకాలి, అది తప్పదు, అది కష్టమే, కానీ బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. మనసు కష్టమైనా సరే అది ఇష్టంగా మార్చుకోండి. ఓకేనా?
చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Ask for help from others. You are ready. Compromise. Year from now, within the next few weeks. ఏంటి అని అంటే కొంతమందికి ఒక సైకిల్ ఎండ్ అయిపోతుంది, కొంతమందికి వాళ్ళు వాళ్ళు స్టక్ ఎనర్జీలో నుంచి ముందుకు రాబోతున్నారు. ఎవరినైనా సరే క్షమించండి, కాంప్రమైజ్ అవ్వండి. క్షమించినంత మాత్రాన ఇక్కడ మనకేమి కిరీటాలు కింద పడిపోయేది ఏం లేదు. ఎవరు ఎవరిని ఎవరు వదిలి మనం వదిలేసేసిన దేవుడు అనేవాడు వదిలిపెట్టాడు, కర్మ వాళ్ళని వదిలిపెట్టదు. ఓకేనా? ఇదండి మీకు సెవెన్ అనే నంబరు, ఫోర్ అనే నెంబరు మీలో ఎవరికున్నా వాళ్ళకు మ్యాక్సిమం వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఆ నెంబర్ ఎవరు అంటే మంత్ అయినా సరే, డేట్ ఆఫ్ బర్త్ అయినా సరే. ఓకేనా? ఇదండి నా రీడింగ్. ఈరోజు ఇలా మీకు ఉండబోతుంది. అవేక్నింగ్ అవ్వండి, స్టక్ ఎనర్జీలో ఉండకండి, మిస్సింగ్ ఎనర్జీలో ఉండకండి. మిస్ అయిన మిమ్మల్ని మిస్ చేసుకోవటం వాళ్ళ కర్మ. మీ పనిలో మీరు చాలా బిజీగా ఉండండి. ఓకేనా? లైవ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి ఈవినింగ్. ఓకే, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఏమైనా నచ్చింది, మీకు కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye, God bless you, bye.